నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీ మీడియా నేర్మి ఝాన్సీ ప్రస్తుతం అంతా ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు డాక్టర్ గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్స్ నుంచి శ్రీనివాస్ గుప్తా గారు ఈరోజు హెల్త్ గురించి మరీ ముఖ్యంగా కిడ్నీ హెల్త్ గురించి చాలా మనకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ చెప్పండి యాక్చువల్లీ మీతో చేసిన లాస్ట్ వీడియో చాలా కనెక్ట్ అయింది చాలా క్వశ్చన్స్ కూడా వచ్చాయి ప్రేక్షకుల నుంచి ఇప్పుడు మెయిన్ గా ఉన్న డౌట్స్ ఏంటంటే చాలా ఎంగేజ్ లోనే చాలా చిన్న ఏజ్ లోనే కిడ్నీ హెల్త్ అనేది పాడవుతుంది డయాలసిస్ వరకు వెళ్తున్నారు మరి కిడ్నీ హెల్త్ హెల్దీ ఉండాలి అన్న మనకి లాంగ్ టైం లో ఎలాంటి డిసీజెస్ కిడ్నీ హెల్త్ వల్ల పాడవడం వల్ల రాకుండా ఉండాలన్న మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఈ మధ్యలో కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది సీకేడి ప్రాబ్లమ్ ఓన్లీ మిడిల్ ఏజ్ లో వాళ్ళకి ఓల్డ్ ఏజ్ లో చూసేవాళ్ళం ఈ మధ్యలో ఈవెన్ మా దగ్గర ట్వంటీ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా వస్తున్నారు ఫస్ట్ మా సెంటర్ గురించి చెప్తానమ్మా వేర్ రన్నింగ్ డాక్టర్ గుప్తా ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ న్యూ బోయన్పల్లి సిక్ ఇన్ డ్యాట్ ఓకే సో మా దగ్గర వరల్డ్ లో ఉన్న నేచురల్ థెరపీస్ అన్ని ఒక దగ్గర పెట్టాం వి గట్ హోమియోపతి డాక్టర్ నేచురపతి డాక్టర్ డాక్టర్ లీచ్ కైరో లో ఉన్న అన్ని థెరపీస్ అన్ని ఒక దగ్గర పెట్టాం కాబట్టి ద సక్సెస్ రేట్ ఆఫ్ ద ట్రీట్మెంట్ ఇస్ వెరీ హై ప్లస్ ఈవెన్ ఇన్క్లూడింగ్ యోగా డైట్ డైటీషియన్ ఉన్నారు యోగా కన్సల్టెంట్ ఉన్నారు సో ఒక ప్రాబ్లం ఏంటంటే మల్టీ డైరెక్షనల్ అప్రోచ్ వల్ల ట్రీట్మెంట్ చేస్తున్నాం కాబట్టి ద రిజల్ట్స్ ఆర్ వెరీ వెరీ గుడ్ ఈవెన్ మా దగ్గర మీరు అడిగిన మేబీ దర్ యూజింగ్ లాట్ ఆఫ్ అవుట్ సైడ్ ఫుడ్ ప్లాస్టిక్ యూజెస్ వాడుతున్నారు పెస్టిసైడ్స్ వాడుతున్నారు లాట్ ఆఫ్ కెమికల్ దర్ యూజింగ్ లాట్ ఆఫ్ పెయిన్ కిల్లర్ దర్ టేకింగ్ లాట్ ఆఫ్ యాంటాసిడ్ దే దయా టేకింగ్ సో మెనీ థింగ్స్ టేకింగ్ సో అందు గురించి ఈవెన్ హై హై బ్లడ్ ప్రెషర్ నాట్ కంట్రోల్డ్ ఆల్సో ఇవన్నీ కారణాలు ఉంటాయి సికేడీ యంగ్ ఏజ్లో సికేడీ రావడానికి సో మేము ఏం చేస్తున్నామండి సికేడీ ప్రాబ్లంకు కిడ్నీ కానీ కిడ్నీ ప్రాబ్లమ్కు పర్మనెంట్గా ఏంటంటే టెంపరీ కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తున్నాం మా దగ్గర అప్ టు క్రియాటిని ఎనిమిది తొమ్మిది పది పదకొండు వాళ్ళకి కూడా మేము టూ మంత్స్లో టూ అండ్ హాఫ్ మంత్స్లో రిలీఫ్ చేశాము సో దానికి ఏంటంటే ముఖ్యంగా మా దగ్గర ట్రీట్మెంటు యోగా డైట్ ఇవన్నీ కలిపేసి రిజల్ట్ బాగుంది సో మీ కొన్ని ప్రేక్షకుల కొన్ని మేము న్యాచురల్ టిప్స్ చెప్తున్నాము సో అది ఈజీగా మీరు ఇంట్లో ట్రై చేయండి చేసి తప్పకుండా మాకు ఇన్ఫార్మ్ చేయండి సో సీకేడీ ప్రాబ్లం కండి ఇది రామ్మానం లాగా పనిచేస్తుంది మేము చాలా మంది వేల మంది పేషెంట్స్కి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి మీ ఇంటి పక్కన ప్రతి గుడిలో ఉంటుంది ఇంటి పక్కన ఉంటుంది రావి చెట్టు ఇదేమో వేపాకు మేమేం మూడు రావి ఆకులు మూడు వేపా ఆకులు దాన్ని గ్రైండ్ చేసేసి కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్లో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసేసి రోజు రెండు సార్లు మూడు సార్లు కూడా పేషెంట్లకు ఇస్తున్నాము దానివల్ల క్రియాటిని తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది మేము చాలా పేషెంట్స్కి అబ్జర్వ్ చేసామండి దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు ముందు రెండు సార్లు తీసుకోండి మూడు సార్లు తీసుకోండి ఇట్స్ వెరీ ఈజీ టు యూస్

ఉదయం కొత్తిమీర చట్నీ మధ్యాహ్నం కొత్తిమీర చట్నీ రాత్రి కూడా కొత్తిమీర చట్నీ ఇస్తాము కొత్తిమీర వల్ల దీని కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది మన ఒక పేషెంట్ కెనడా నుంచి వచ్చారు ఆమెకు అప్రాక్సిమేట్లీ ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఉంది క్రియాటిని డయాలిసిస్ కూడా తీసుకుంటుంది మా వెల్నెస్ సెంటర్లో వచ్చారు ఆమెకు మా ట్రీట్మెంట్స్తో పాటు ఈ కొత్తిమీర చట్నీ తినిపించాము ఎక్సర్సైజ్ చేయించాము యోగా చేయించాము ఒక ఆల్మోస్ట్ ఒక ఆమెకు టూ వీక్స్లో ఆమెకు ఫోర్ వీక్స్లో క్రియేటింగ్ టూ పాయింట్ ఎయిట్ అయింది షీ వాస్ వెరీ హ్యాపీ మనం ఏంటంటే ఇది కొత్తిమీర మనం ఇంట్లో కర్రీలో వాడతాము అది స్పైస్ లాగా పనిచేస్తుంది దీన్ని వాటర్లో బాయిల్ చేసి తీసుకోవడం తీసుకోవచ్చు కొత్తిమీర చట్నీ లాగా తీసుకోవడం వల్ల ఇట్ ఈస్ వెరీ వెరీ ఎఫెక్టివ్ ఇట్స్ ఇట్ ద కిడ్నీ ఫంక్షన్స్ ఓకే అంటే డైరెక్ట్ కొత్తిమీర చట్నీ అని కాకుండా ఇప్పుడు ఎక్కువ కొత్తిమీర మన అంటే ఈ ఈ సికెడి పేషెంట్స్ మాత్రం డైరెక్ట్ కొత్తిమీర చట్నీ తీసుకోవాలి అంటే కొత్తిమీర ఉండాలి ఇంకోటండి మనం ఇంట్లో వాడే వస్తువు ప్రతి ఇంట్లో ఉంటుంది ప్రతి కిచెన్ లో ఉంటుంది కరేపాక్ మేము చాలా మంది పేషెంట్స్ కు కరేపాక్ నీళ్ళలో బాయిల్ చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవుతుంది చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి అండ్ ఆల్సో పుదీనా ఆల్సో జస్ట్ దీన్ని బాయిల్ చేసి తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇవన్నీ చిన్న చిన్న టిప్సే కానీ చాలా ఉపయోగపడుతుంది ఈవెన్ కొత్తిమీరలో కూడా ఈ కెనాడ్ లిటిల్ కరేపాకు అండ్ మేక్ చట్నీ బెస్ట్ మేము అబ్జర్వ్ చేసాము ఏంటంటే కర్రేపాకు నీళ్ళలో బాయిల్ చేసేసి మసాల పెట్టి మనం అందరం టీ తాగుతాం కరెక్ట్ టీ బదులు ఒక బంచ్ కరివేపాకు నీళ్ళల్లో వేసేసి బాగా బాయిల్ చేసి దాన్ని కరేపాకు టీ తీసుకోండి మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మీ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవుతుంది జనరల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది బాడీ డీటాక్స్ అవుతుంది మెనీ బెనిఫిట్స్ ఆర్ దే సేమ్ లైక్ పుదీనా ఆల్సో దిస్ పుదీనా టేక్ ఏ బంచ్ ఆఫ్ పుదీనా ఇట్ ఇన్ ద వాటర్ బాయిల్ ఇట్ అండ్ టేక్ బాయిల్ చేయడం బాయిల్ చేసి సాయంకాలం టీ మానేసి దీన్ని డికాక్షన్ తీసుకోండి పుదీనా డికాక్షన్ వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది గ్యాస్ ప్రాబ్లమ్ తక్కువ అవుతుంది అసిడిటీ తక్కువ అవుతుంది మీ ఇండైరెక్ట్గా మీ కిడ్నీ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది థ్యాంక్ యూ కిడ్నీ పేషెంట్స్ కండి మా సెంటర్లో రోజు అట్లీస్ట్ ఆనియన్తో ఒక సలాడ్ ఇస్తాము ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్ థర్టీ గ్రామ్ సలాడ్ ఇస్తాము ఒక మూడు నాలుగు గార్లిక్ ఎల్లిపాయలు జస్ట్ కొంచెం ఒక డ్రాప్ గీలో కొంచెం రోస్ట్ చేసి రెడ్ అయిన తర్వాత ఫస్ట్ గార్లిక్ ఇచ్చేసేసి వాళ్ళకు రాగి మన బార్లీ రోటీ ఇస్తాము ప్లస్ ఇంకోటి జింజర్ దిస్ ఆల్సో వెరీ గుడ్ ఫర్ ద కిడ్నీ పేషెంట్స్ మేము ప్రతి కర్రీలో వాడతాము మా మా దగ్గర కిడ్నీ పేషెంట్స్కు రైస్ ఇవ్వము వీట్ ఇవ్వము ఓన్లీ వి గివ్ ఏ బార్లీ గింజలు బార్లీ గింజలతో రోటీ చేస్తాం ఈ కిడ్నీ వాళ్ళకండి మా హా వెల్నెస్ సెంటర్లో మాకు ఏ గుడ్ క్యాంటీన్ ఎక్స్పీరియన్స్డ్ డైటీషియన్స్ ఉన్నారండి మేము పేషెంట్స్కు రైస్ చపాతి ఏమి ఇవ్వము ఓన్లీ బార్లీ గింజలు మీ ఇంటి పక్కనే ఎనీ కిరాణా షాప్లో దొరుకుతుంది ఇస్ ఈజ్ నోన్డ్ డయూరిటిక్ ఈ బార్లీ గింజలను గ్రైండ్ చేసేసుకొని దాని దాంతోనే రొట్టె చేస్తాము చేసి మేము పేషెంట్స్కి ఇస్తాము దాంతో పాటు కొత్తిమీర చట్నీ ప్లస్ సొరకాయ కర్రీ ఇస్తాము ఇట్స్ వెరీ వెరీ ఎఫెక్టివ్ ఈవెన్ సింపుల్ మీరు ట్రై చేయండి ఇమ్మీడియట్గా యాక్చువల్గా ఏంటంటే ఏండ్ల నుంచి ఇది బార్లీ బార్లీగింజను నీళ్ళలో నానబెట్టి దాన్ని బాయిల్ చేయడం వల్ల మన ఎక్సెస్ వెయిట్ తగ్గుతుంది ఎక్సెస్ బాడీలోకి వెళ్ళి వాటర్ తీసేస్తుంది ఇది వర్క్ లకే డైరెటిక్ లాగా పనిచేస్తుందండి పనిచేస్తుంది అండి బార్లీతోనే జనరల్ గా అయితే గోధుమ పిండి మనకి లేని మిక్స్ ఓన్లీ అసలు బార్లీ కిడ్నీ పేషెంట్స్ కు రైస్ చపాతీ ఏమి ఓన్లీ బార్లీ గింజలను పౌడర్ చేసేసి దాంతో రొటీ చేసేసి మా పేషెంట్స్ కి ఇస్తాం కిడ్నీ పేషెంట్స్ వాళ్ళు మంచి ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు మీరు కూడా ట్రై చేసుకోవచ్చు దానికి కొత్తిమీర చట్నీ సొరకాయ ప్లస్ ఆల్ వి వివ్ ఆల్ వెజిటేబుల్స్ ఏదైతే కిడ్నీకి సపోర్ట్ మెయిన్ కిడ్నీకి సోరకాయ రీసెర్చ్ ఓకే మీకు తెలిసిన ఈజీ వెజిటేబుల్ అండి మా వెల్నెస్ సెంటర్ లో కిడ్నీ పేషెంట్స్ ఒక వారం రోజుల వరకు ఇదే ఇస్తాము దీన్ని ఆనపకాయ అంటారు లేకపోతే సొరకాయ అంటారు దీంతోనే మేము మార్నింగ్ టైం సోరకాయ ప్లస్ పుదీనా ప్లస్ వన్ ఆర్ టూ డ్రాప్స్తో దీన్ని జ్యూస్ ఇస్తాము మధ్యాహ్నం దీనితోన సూప్ చేస్తాము రాత్రి దీంతోనే కిచడీ చేస్తాము సో వెరీ వెరీ గుడ్ ఫర్ ద కిడ్నీ పేషెంట్స్కు వెరీ ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది ఈవెన్ ఈవెన్ మేము హార్ట్ పేషెంట్స్కు ఎవరికైతే చాలా హై కొలెస్ట్రాల్ ఉంటుంది ట్రైక్లిజేషన్స్ ఎక్కువగా ఉంటాయి మేము ఒక సెవెన్ డేస్ వరకు మార్నింగ్ ఈవినింగ్ జ్యూస్ ఇస్తాము ఇంకోటి ఏంటంటే త్రీ డేస్ ఓన్లీ ఫాస్టింగ్ పెడతాం ఓన్లీ అనకప్ అన్నకప్ కాయ మీదనే ఫాస్టింగ్ పెడతాము ఎవరికైతే ట్రైక్లిజరేట్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకు వెరీ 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 ఎఫెక్టివ్ ఓన్లీ అంటే త్రీ త్రీ డేస్ డేస్ మార్నింగ్ మార్నింగ్ జ్యూస్ ఇస్తాము ఆఫ్టర్నూన్ దీంతో సూప్ చేస్తాము సాయంకాలం ఎఫెక్టివ్ ఫర్ ద దిడ్నీ ప్రాబ్లమ్స్ ద హార్ట్ ప్రాబ్లమ్స్ కిడ్నీ హెల్త్ కోసం ఇంకోటండి ప్రతి ఇంట్లో వాడే వస్తువు పసుపు ఎవ్రీబడీ నోస్ ఇట్ వర్క్స్ అయినా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కానీ మేము కిడ్నీ పేషెంట్స్కు మామూలు పసుపు పౌడర్ కన్నా పచ్చి పసుపు దొరుకుతుంది అల్లం లాగానే పచ్చి పసుపు దొరుకుతుంది మార్కెట్లో సో ఇది మేము కర్రీస్లో సూప్లో ప్రతి పేషెంట్కు ఒక గ్రామ్ నుంచి రెండు గ్రాముల వరకు మేము ఇది పచ్చి పసుపు వాడతాము అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ మీరు తీసేసుకొని మీ ఇంట్లో ఏదైనా బాల్కనీలో పెట్టేస్తే పచ్చి పసుపు వచ్చేస్తుంది అండ్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో ఫర్ ద కిడ్నీ పేషెంట్స్ ఓకే ఇంకొకటి మీరు అందరూ ఇంట్లో మొక్కబుట్ట మనం తింటాము దాన్ని సిల్క్ కార్న్ సిల్క్ అంటే దాని జుట్టు మనం పడేసేస్తాం మేము చాలామంది పేషెంట్స్కు స్టడీ చేసాము ఒక యాభై గ్రాముల ఈ కార్న్ సిల్క్ వాటర్లో బాగా బాయిల్ చేసి తీసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది క్రియాటిని తగ్గుతుంది మీరు ఈజీ దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు ఇది ట్రై చేయండి రోజు ఒకసారి రెండుసార్లు కూడా ట్రై చేసుకోవచ్చు మెయిన్గా కిడ్నీ ఫంక్షన్ పెరగాలంటండి మీరు గూగుల్లోకి వెళ్ళి చాట్ కొట్టండి పిహెచ్ ఏంటంటే రెండు రకాల ఫుడ్లు ఉంటాయి యాసిడిక్ ఫుడ్ అండ్ ఆల్కలైన్ ఫుడ్ పిహెచ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నదాన్ని యాసిటిక్ ఫుడ్ అంటారు సెవెన్ పాయింట్ ఫైవ్ అబోయిజ్ కాల్ ఆల్కలైన్ ఫుడ్ ఇఫ్ యూ టేక్ ఆల్కలైన్ ఫుడ్ యువర్ బాడీ విల్ త్రో వే ఆల్ యువర్ డిసీజెస్ సో కిడ్నీ పేషెంట్స్ ఆల్కలైన్ ఫుడ్ ఎక్కువ ఎక్కువగా తీసుకోండి తొందరగా ఇంప్రూవ్ అయిపోతారు ప్లస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మా వెల్నెస్ సెంటర్లో కిడ్నీ ప్రాబ్లమ్స్కు ఆల్టర్నేట్ డేస్ ట్రీట్మెంట్ చేస్తాము కిడ్నీ మసాజ్ చేస్తాము కిడ్నీ ప్యాక్ ఉంటుంది ప్లస్ గార్లిక్ జింజర్ పేస్ట్ పెడతాము ఫుడ్ మసాజ్ చేస్తాము ఫేస్ రిఫ్లెక్స్ అలర్జీ చేస్తాము ఇంకోటి ఏంటంటే ఒక సెవెన్ డేస్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేసేస్తాము బాడీ డీటాక్స్కు కిడ్నీ డీటాక్స్ చేస్తాము ప్లస్ డైట్ ఇవన్నీ ట్రీట్మెంట్స్ వల్ల క్రియాటిరిన్ తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది చాలా మంది పేషెంట్స్ రెండు సార్లు మూడు సార్లు డయాలిసిస్ చేసుకునేవారు మా ట్రీట్మెంట్ వల్ల వారంకు రెండు సార్లు ఒకసారి లాంగ్ రన్లో ఒక టూ త్రీ మంత్స్లో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉన్నాయండి అన్నిటికని ఇంపార్టెంట్ మా వెల్నెస్ సెంటర్లో మేము కిడ్నీ ఎక్సర్సైజ్ చూపిస్తాము ఉదయం ఒక వన్ టూ అవర్స్ సాయంత్రం ఒక టూ అవర్స్ నేర్పిస్తాం వాళ్ళకు దానివల్ల కిడ్నీ అనేది రిజ్యూనివేట్ అయిపోతుంది ఏదైతే కిడ్నీ పనిచేయడం చేయడం లేదో అది రిజ్యునివేట్ అయిపోతుంది కిడ్నీ ఫంక్షన్స్ ఇంప్రూవ్ అవుతాయి అండ్ వెరీ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో అండ్ మా ట్రీట్మెంట్ వల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు మేము చూపించిన తర్వాత రికార్డ్ చేసుకున్న తర్వాత సో ఇంటికి వెళ్ళేసి కూడా మీరు అదే ఫాలో అప్ చేసేసాయి తప్పకుండా క్రియాడినింగ్ తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది డెఫినెట్లీ యూ మస్ట్ ట్రై ఒకవేళ మీ డాక్టర్ గారు ఎవరికైనా మీకు డయాలసిస్ సజెస్ట్ చేస్తారనుకోండి ఫస్ట్ న్యాచురల్ వేస్లో ట్రై చేయండి కాకుంటే ఆప్ట్ ఫర్ డయాలసిస్ ఓకే సో మా సెంటర్లో ఈ కిడ్నీ పేషెంట్స్కు జనరల్గా వాటర్ కన్జంప్షన్ తక్కువగా ఉంటుంది మేము ఏం చేస్తామంటే రెండు చెంచాల గోక్రూ ఒక చెంచా ధనియా ఒక చెంచా సోంపు ఒక చెంచా జీరా ప్లస్ ఒక లీటర్ వాటర్లో నానబెట్టేస్తాం నైట్ నెక్స్ట్ డే మార్నింగ్ బాయిల్ చేసి పేషెంట్కు దినమంతా వాటర్ బదులు మెడికేటెడ్ వాటర్ దామంటాం ఎన్నిస్టా నార్మల్ వాటర్ కిడ్నీ పేషెంట్ తక్కువ వాటర్ తీసుకుంటారు ఈ ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళినా ఈ మెడికేటెడ్ వాటర్ తాగడం వల్ల ఇట్ ఈస్ లైక్ మెడిసిన్ సో మా ట్రీట్మెంట్ వాటర్ నుంచి అవుతుంది ఫుడ్ వల్ల వస్తుంది ట్రీట్మెంట్ వస్తుంది యోగా వల్ల వెళ్తుంది మా కిడ్నీ మెనీ వేస్ నుంచి మేము ట్రై చేస్తున్నాం కాబట్టి సక్సెస్ రేట్ మా సెంటర్ లో చాలా హై ఉందండి మా గా మా వెల్నెస్ సెంటర్ సికింద్రాబాద్ న్యూ బైన్పల్లి ఉంది డాక్టర్ గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంబర్ సెవెన్ జీరో సెవెన్ జీరో త్రిబుల్ నైన్ త్రీ వన్ త్రీ మా కాల్ సెంటర్ నెంబర్ అండి అప్రోచ్ అయితే ఫస్ట్ మా డాక్టర్స్ నలుగురు డాక్టర్స్ ఉంటారు నేచురోపతి డాక్టర్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఆకుప్రెషర్ డాక్టర్ డైటీషియన్ అందరు డాక్టర్లందరూ చూసేసి అతనికి క్రియాటిన్ ఎలా తగ్గాలి కిడ్నీ ఫంక్షన్స్ ఇంప్రూవ్ అయ్యేలావా అన్ని నేచురల్ వేస్లో చెప్తారు డైటీషియన్ విల్ టెల్ వాట్ డైట్ టు బి టేకన్ ప్లస్ యోగా పర్సన్ విల్ డిసైడ్ అతనికి ఏ యోగా చేస్తే అతని కిడ్నీ ఫంక్షన్స్ ఇంప్రూవ్ అవుతాయి సో ఈ కిడ్నీ ప్రాబ్లమ్తో బాటి కొంతమందికి హై షుగర్ ఉంటుంది హై బ్లడ్ ప్రెషర్ ఉంటుంది వివిధ ప్రాబ్లమ్స్ అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి దానికి కూడా మేము హెల్ప్ చేస్తాం న్యాచురల్ వేస్లోనే హెల్ప్ చేస్తాము ఒకసారి కంట్రోల్ అయిన తర్వాత చాలామందికి డౌట్ వస్తుంది మీ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత తగ్గుతుంది మళ్ళీ పెరుగుతుందా అని ఒక డౌట్ వస్తుంది వాళ్ళకి ఏం చెప్తామంటే కొన్ని స్పెషల్ ఎక్స్ కిడ్నీ ఎక్సర్సైజెస్ చూపిస్తాము అవి రోజు ఉదయం మర ఒక గంట సాయంకాలం ఒక గంట అట్లీస్ట్ ఒక కొన్ని రోజుల వరకు చేయడం వల్ల కిడ్నీ ఫంక్షన్ పెరిగిపోతుంది కిడ్నీ ఇంప్రూవ్ అవుతుంది చాలా మంది టోటల్లీ కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది డాక్టర్ గారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చెప్పారు మా డాక్టర్స్ అన్నాము ట్రై చేయండి ఒక వన్ ఒక త్రీ వీక్స్ టూ వీక్స్ ట్రై చేయండి అంటే త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ కిడ్నీ డాక్టర్కి వెళ్ళిన తర్వాత మీ కిడ్నీ ఫంక్షన్ ట్వంటీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ అయింది థర్టీ పర్సెంట్ ఇంప్రూవ్ అయిందని చెప్పారు సో డెఫినెట్గా మీకు ఎవరైతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో డెఫినెట్గా మా నేషనల్ ట్రీట్మెంట్ ఒక ట్రై చేసి తగ్గకుండా అప్పుడు ప్లానింగ్ చేయండి తప్పకుండా నైన్ చాలా మందికి వందలో ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పేషెంట్స్ కు తగ్గుతుంది